Hello guys, welcome back to Shiva Vibes. అమ్మయ్య, ఎప్పుడో నిన్న మొదలుపెట్టారు భయ్య trailer అప్లోడ్ trailer అప్లోడ్ చేస్తున్నాం ఇంకా అని. సో నిన్న చేసిన అప్లోడ్ అయితే ఈ రోజు యాక్టివేట్ అయ్యి ఇదే ఇప్పుడు రిలీజ్ అయిందన్నమాట trailer అయితే. సో ఇక trailer గురించి చెప్పాలంటే ఏం చెప్పాలో కూడా అర్థం కావట్లేదు భయ్య. హైప్ హైప్ అన్నారు కానీ నిజంగా చెప్తున్నా ఇక్కడ హైప్ అయితే ఎక్కలే భయ్య. ఎస్, ఈ trailer కంటే నాకు ఫస్ట్ ట్రైలరే ఫార్ ఫార్ బెటర్ అనిపించింది. అండ్ బీజిఎం కూడా అంతే, యాజ్ it is అదే దింపాడు, ఇంకేముంది. సో అక్కడక్కడ మార్చాడు అంతే. నేనైతే చాలా డిసప్పాయింట్ భయ్యా, అందులో ఏ డౌట్ లేదు. ఫస్ట్ trailer లో అయితే హైలీ ఎనర్జెటిక్ గా అస్సలు ఎదురులేని మనిషిగా అయితే ఇక ప్రభాస్ అయితే చూపించడం జరిగింది. బట్ ఇక సెకండ్ trailer విషయానికి వచ్చేస్తే దేవా వరదరాజ్కి యుద్ధం ఎలా మొదలైంది అనే ఒక పాయింట్ అయితే వదలడం జరిగింది భయ్య. ఇక ప్రభాస్ అయితే ఇక జైల్లో కూర్చోబెట్టడం జరుగుతుంది. ఎందుకు ప్రభాస్ ని కట్టడి చేశారు అనేది సో ఈ స్టోరీలో అయితే మొదలవుతుంది. దేవ ఎందుకు అసలు అలా మారిపోవాల్సి వచ్చింది అండ్ వరదరాజ్ కి కాన్సర్ ని అప్పగించాడు కష్టపడి చాలా, ఆ కాన్సర్ ని అంతం చేయాలనుకుంటాడు ఇప్పుడు మన దేవ అయితే. సో ఎందుకు అంతం చేయాలనుకుంటాడు, అసలు ఎలాంటి డైలాగ్ చెప్తాడంటే అక్కడ నిప్పుతో అయినా నాశనం అయిపోవాలి, సో రక్తంతో అయినా తడిచిపోవాలి, మొత్తానికి కాన్సర్ మాత్రం కాలి బూడిదైపోవాలని అనే రేంజ్ లో అయితే ఇక చెప్తాడనమాట. సో మొత్తానికైతే స్టోరీ లైన్ ఇదే భయ. బట్ వరదరాజ్ దేవా యుద్ధ సన్నివేశాలు మాత్రం వాళ్ళు కొట్టుకునేది ఇలాంటి సన్నివేశాలు మాత్రం ఎక్కడ కూడా లీక్ చేయలేదు. బట్ అవి మాత్రం ఒక రేంజ్ లో ఉండబోతున్నాయని క్లియర్ కట్ గా అయితే అర్థమవుతుంది. బట్ ఈ బీజిఎం మాత్రమే నాకు చాలా మైనస్ అనిపిస్తుంది భయ్య. సో చూద్దాం సినిమాలో ఇంకా ఎలా ఉండబోతుందో. అండ్ మొత్తానికైతే ఈ సెకండ్ trailer అయితే జస్ట్ యావరేజ్ భయ్య నా దృష్టిలో అయితే. బట్ ఇంకా మీకేమనిపించిందో తప్పకుండా మన కామెంట్లో తెలియచేయండి భయ్య. And please subscribe to Shiva Vibes.